ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. అజాగ్రత్త వల్ల ఫోను పోగొట్టుకోవడం లేదా ఫోను దొంగతనం జరిగిన తర్వాత అకౌంట్లో ఉన్న డబ్బులను సైబర్ నేరగాళ్లు ఎలా దోచేస్తారో ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ప్రజలకు వివరించి అప్రమత్తంగా ఉండాలని కోరారు. బస్టాండ్, రైల్వే స్టేషన్ లాంటి రద్దీగా ఉండే ప్రాంతాలలో కొందరు సైబర్ నేరగాళ్లు గ్యాంగులుగా ఏర్పడి మొబైల్, పర్సులు కొట్టేస్తున్నారు. వెంటనే మీ మొబైల్లో ఉన్న ఫోన్ పే, గూగుల్ పే, పేటిఎం వంటి యాపుల నుండి మీ డబ్బుల్ని దోచేస్తున్నారని ఎస్పీ పేర్కొన్నారు. ఫోన్ పోగొట్టుకోవడం లేదా దొంగతనం అనంతరం అకౌంట్ నుండి డబ్బు డెబిట్ అవడానికి గల ప్రధాన కారణాలు జిల్లా ఎస్పీ తెలియజేశారు. అవి మీ ఫోన్ కి ఎటువంటి పాస్వర్డ్ పెట్టుకోకపోవడం, ఒకవేళ పాస్వర్డ్ ఉన్నా ఈజీగా ఉండే పాస్వర్డ్ పెట్టుకోవడం, యాపుల్లో ఉండే డబ్బులు పంపడానికి కావాల్సిన యూపీఐ పిన్ ని మర్చిపోతామని ఈజీగా ఉండేలా పెట్టుకోవడం, యూపీఐ పిన్ ని మర్చిపోతామని మొబైల్లో సేవ్ చేసుకోవడం, యూపీఐ పిన్ మార్చుకోవడానికి కావాల్సిన ఏటీఎం కార్డుని ఫోటో తీసి మొబైల్లో సేవ్ చేసుకోవడం, ఏటీఎం కార్డుని మీ మొబైల్ పౌచ్ వెనక పెట్టుకోవడం, ఇలాంటి తప్పులు చేయడం వల్ల మీ డబ్బులన్నీ సైబర్ నేరగాళ్లు చాలా సులువుగా కొట్టేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ మొబైల్ కి అలాగే యూపీఐ పిన్ కి స్ట్రాంగ్ పాస్వర్డ్ పెట్టుకోవాలి. యూపీఐ పిన్ మొబైల్లో సేవ్ చేసుకోకూడదు. ఏటీఎం కార్డ్ ని ఫోటో తీసి మొబైల్లో సేవ్ చేసుకోకూడదని ఎస్పీ సూచించారు. మీ మొబైల్ పోయిన వెంటనే కస్టమర్ కేర్ కి కాల్ చేసి సిమ్ బ్లాక్ చేయించుకోండి. పోయిన మొబైల్ గురించి మీ దగ్గరలో ఉన్న స్టేషన్ కి వెళ్ళండి లేదా సిఈఐఆర్ పోర్ట్ లో కంప్లైంట్ చేయండి అని ఎస్పీ సూచించారు. అదే విధంగా మీ అకౌంట్ లోని డబ్బులన్నీ సైబర్ నేరగాళ్లు కొట్టేయకుండా ఉండాలంటే మీ యూపీఐ ఐడిని వెంటనే బ్లాక్ చేయాలి. అందుకోసం కింది నెంబర్లకు కాల్ చేయడం ద్వారా బ్లాక్ చేయొచ్చు. Google Pay user 18004190157, PhonePe user 08068727374, Paytm user 01204456456. ఈ రోజుల్లో ఫోన్ ఎంతో విలువైన వస్తువుగా గుర్తించి కాపాడుకోండి. సైబర్ నేరగాళ్ళకి అవకాశం ఇవ్వకండి. అలాగే ప్రకాశం పోలీసులు చెప్పే విషయాలని మీ ఇంట్లో వాళ్ళకి, స్నేహితులకి షేర్ చేసి సైబర్ క్రైమ్ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగస్వాములు కావాలని ప్రకాశం జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ ఈ సందర్భంగా కోరారు.
ప్రజాసేవలో ప్రకాశం పోలీస్. నమస్కారం.